కృష్ణా నది పవిత్ర తీరంలో, నల్లమల అడవుల లోతుల్లో, ఎత్తైన పర్వతాల మధ్య వెలుగులు విరజిమ్ముతూ నిలిచింది శ్రీశైలం, శివశక్తుల నిత్య నివాసం. సముద్ర మట్టానికి నాలుగు వందల యాభై ఎనిమిది మీటర్ల ఎత్తులో ఉన్న ఈ పవిత్ర స్థలం జ్యోతిర్లింగంగానూ శక్తి పీఠంగానూ మహిమాన్వితంగా నిలుస్తుంది. ఇక్కడ మల్లికార్జున స్వామి మరియు భ్రమరాంబికాదేవి శివశక్తుల రూపంలో భక్తుల్ని ఆశీర్వదిస్తూ కాపాడుతున్నారు. స్కంద పురాణం చెబుతుంది, ఒకప్పుడు మహర్షి శిలాదుడు సంతాన భాగ్యం కోసం తపస్సు చేశాడు. ఆయన తపస్సుతో సంతోషించిన శివుడు ఇద్దరు కుమారులను ఇచ్చాడు, పర్వతుడు మరియు నంది. వారి ఆరాధనతో శివుడు ఈ పర్వతంలో శాశ్వతంగా నివసించాలనే నిర్ణయించుకున్నాడు. అలా ఈ పర్వతం శ్రీ పర్వతం, తరువాత శ్రీశైలంగా ప్రసిద్ధి చెందింది. మల్లికార్జున స్వామి లీల అక్కడితో ఆగలేదు. బ్రహ్మగిరి రాజు చంద్రకేతు తన కుమార్తె చంద్రమతిపై దురాశ చూపాడు. భయంతో పారిపోయిన ఆమె అడవిలో శివుడిని ప్రార్థించింది. ఆమె మొరవిని శివుడు ప్రత్యక్షమే రాజును పచ్చరాతిగా మార్చాడు. ఆ రాయి పాతాళగంగలోకి జారిపోయింది. అప్పటి నుండి ఆ నీరు పచ్చగా మెరిసిపోతూ దైవ న్యాయం యొక్క గుర్తుగా నిలిచిపోయింది. చంద్రమతి అక్కడే ఒక ఆలయం నిర్మించి ప్రతిరోజూ మల్లి పూలతో పూజ చేసింది. శివుడు ఆ పూలను స్వీకరించి తలలో ధరించాడు. అందుకే ఆయనకు మల్లికార్జున అనే పేరు వచ్చింది. భ్రమరాంబికాదేవి కూడా ఒక అద్భుతమైన కథతో ఇక్కడికి చేరారు. శివుడు తేనెటీగ రూపంలో ఆమెను ఈ పర్వతానికి తీసుకొచ్చాడు. ఆమె ఆ తేనెటీగను అనుసరించి ఇక్కడ చేరి శివుడితో ఏకమయ్యింది. అందుకే ఆమెకు భ్రమరాంబిక అనే పేరు వచ్చింది. అంటే తేనెటీగను అనుసరించిన దేవి. ఇప్పటికీ గర్భగుడి వెనుక నుండి ఆ తేనెటీగ గుజ్జు శబ్దం వినిపిస్తుందని అంటారు. శ్రీశైల ఆలయం ఒక భక్తి కోటలా కనిపిస్తుంది. నాలుగు దారులు, భారీ గోపురాలు, అర్ధనరీశ్వరుడు, వీరభద్రుడు, పాండవుల దేవాలయాలు ఇవన్నీ ఈ క్షేత్రం వైభవాన్ని చూపుతాయి. కదంబులు, కాకతీయులు, విజయనగర రాజులు, రెడ్డి రాజులు ప్రతి వంశం ఈ దేవాలయాన్ని సిరిసంపదలతో అలంకరించింది. ఛత్రపతి శివాజీ మహారాజు కూడా ఇక్కడే వీర్ ఖడ్గం స్వీకరించాడు, దైవమాత ఆశీర్వాదంతో. శ్రీశైలానికి నాలుగు దారులు ఉన్నాయి. తూర్పున త్రిపురాంతకం, పడమర ఆలంపూర్, దక్షిణం సిద్ధవటం, ఉత్తరం ఉమామహేశ్వరం. ఇవి కలిపి భూమిపై ఆధ్యాత్మిక సమతుల్యతను సృష్టిస్తాయి. పర్వతం మీద ఉన్న శిఖర దర్శనం అత్యంత పవిత్రం. దానిని భక్తితో దర్శించిన వారికి పునర్జన్మ ఉండదని నమ్మకం. సత్యయుగం నుంచి కలియుగం వరకు శ్రీశైలం ఎన్నో అవతారాలు, ఎన్నో భక్తుల అడుగుజాడలను చూసింది. రాముడు, పాండవులు, ఆదిశంకరాచార్యుడు ఇక్కడే తపస్సు చేసి ఆశీర్వాదం పొందారు. శ్రీశైలం ఇది ఒక స్థలం కాదు, ఇది సనాతన ధర్మం యొక్క హృదయ స్పందన. ఇక్కడ అడవులు, రాళ్లు, నీరు అన్నీ ఓం నమః శివాయ అని మోగిస్తూ ఉంటాయి. ఇది శివశక్తుల శాశ్వత అడవుల్లో దాదాపు పదిహేను నుంచి ఇరవై వరకు కిలోమీటర్లు దూరంలో ఒక మంచిన గుహలో ఇష్టకామేశ్వరి అమ్మవారి చిన్న ఆలయం ఉంది. ఇది ఒక ప్రత్యేక దేవాలయం, ఎందుకంటే ఇక్కడ ఉన్న అమ్మవారి విగ్రహం చాలా ప్రత్యేకం. అందులో నాలుగు చేతులు ఉంటాయి. ఒక చేతిలో శివలింగం, మరో చేతిలో రుద్రాక్షమాల, మిగతా రెండు చేతుల్లో తామర పువ్వులు ఉంటాయి. భక్తులు ఈ అమ్మవారి తలపై కుంకుమ పెట్టి పొంగల్ వేసి తమ కోరికలు కోరుతారు. ఈ కోరికలు నిజం అవుతాయని తనిఖీ అయిన అనేక కథలు ఉన్నాయి. ఈ విగ్రహం మధ్యలో ఉన్న పొట్టు భాగం చాలా మృదువే కాకుండా మనిషి చర్మంలాగా ఉంటుంది. అందుకే దీన్ని తాకినప్పుడు నిజంగా ఎవరో మనకు స్పర్శిస్తున్నట్లు అనిపిస్తుంది. ఈ ఆలయానికి చేరుకోవడం కొంత కష్టం. అరుదైన అడవి మార్గం ద్వారా మాత్రమే వెళ్ళవచ్చు. జీపులతో సుమారు నలభై నుంచి నలభై ఐదు వరకు నిమిషాలు ప్రయాణించాలి. అడవి ప్రకృతి అందాలు, జంతువుల శబ్దాలు ఈ ప్రయాణాన్ని మరింత ప్రత్యేకంగా చేస్తాయి. ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆశీర్వాదంతో చాలా భక్తులు తమ ఈ కోరికలు తీర్చుకున్నారని చెప్పారు. ఆదర్శ భక్తులకు ఇది ఒక పవిత్ర స్థలం. ఇక్కడికి వచ్చి పూజ చేసి ఆ దేవత ఆశీస్సులు పొందడం ఒక అదృష్టం. వీరి దయచూసి మనసుకు శాంతి, కోరికలకు నెరవేరే అవకాశముంది.